ఇంకోటి చెన్నూరు ఎమ్మెల్యేకి సంబంధించి కూడా ఇవాళ ఒక సంఘటన బయటకు వస్తుంది, దాని గురించి.
నిజంగా ఇప్పుడు మీకు అంతకుముందు అదే చెప్పాను, బాల్క సుమన్ గారు 2023లో చెన్నూరు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగే సందర్భంలో చెన్నూరులో కంటెస్టెంట్ ఎమ్మెల్యే, అయితే కాంగ్రెస్కు సంబంధించిన కంటెస్ట్ గడ్డం వివేకానంద్ గారు, ఆయనకు సంబంధించిన కంపెనీ వికాస్ కంపెనీ, అదేవిధంగా అది ఆయనదా కాదా, అదేవిధంగా ఇది విజిలెన్స్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ ట్రాన్సాక్షన్ 8 కోట్ల రూపాయల అమౌంట్ ట్రాన్సాక్షన్ అయింది. అసలు అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఇంత పెద్ద అమౌంట్ ట్రాన్సాక్షన్ చేయడం అనేది ఓటర్లను ప్రభావితం చేయడానికే, వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి మాత్రమే చేసినని బాల్క సుమన్ గారు వికాస్ రాజు గారు కంప్లైంట్ ఇస్తే, వికాస్ రాజు గారు ఒక సీఈఓగా ఉంటూ, తెలంగాణ ఎలక్షన్ కమిషన్ సీఈఓగా ఉంటూ ఆయన ఆ హోదాలో ఈయన పంపిన బాల్క సుమన్ గారు పంపినటువంటి ఇచ్చినటువంటి కంప్లైంట్ని సైఫాబాద్ పోలీసులకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. విత్ ఇన్ 1 ఇయర్లో ఎలాంటి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయకుండా సుమన్ గారు ఇచ్చినటువంటి ఏదైతే కంప్లైంట్ ఉందో మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ క్లోజ్ చేసి కోర్టులో ఫైనల్ రిపోర్ట్ ఫైల్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి నేను తెలియజేసేది ఏంటంటే, కోర్టులో కూడా మేము ఈరోజు రిప్రజెంట్ చేయడం జరిగింది. సార్ ఈడీ కూడా వివేకానంద మీద కేసు ఫైల్ చేసింది, అది ఇన్వెస్టిగేషన్ దశలో ఉంది, ఇంకా ఈడీ క్లోజ్ చేయలేదు. 200 కోట్ల ఫ్రాడ్కు సంబంధించిన కొన్ని ఇష్యూస్లో మనీ ట్రాన్సాక్షన్స్లో అది పెండింగ్లో ఉన్నప్పుడు ఈ 8 కోట్ల విషయాలు అనేటివి ఒక సేల్ డీడ్ని బేస్ చేసుకొని, ఒక సేల్ డీడ్ని మీరు బేస్ చేసుకొని ఆ సేల్ డీడ్ కోసమే 8 కోట్లు తీసుకున్నాము, అది రిటర్న్ ఇచ్చినాము, సేల్ అనేది జరగలేదు కాబట్టి ఆ డాక్యుమెంట్ బేస్ చేసుకొని మీరు కేసు క్లోజ్ చేయడం అనేది ఇల్లీగల్. అంటే టేబుల్ ఇన్వెస్టిగేషన్ మాత్రమే చేసి మీరు ప్రాపర్ ఎలాంటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయకుండా IT వాళ్ళు 8 కోట్ల IT ఉందా, కట్టారా, లేదంటే ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కంటెస్టెడ్ MLA ఇప్పుడు గెలిచాడు ఆయన, ఆ అమౌంట్ 8 కోట్ల అమౌంట్ని అసెంబ్లీ ఎలక్షన్ టైంలో ఆయన అఫిడవిట్లో చూపించాడా లేదా, ఆయన అకౌంట్ స్టేట్మెంట్ ఏంది, ఇది వికాస్ కంపెనీ అకౌంట్ స్టేట్మెంట్ ఏంది, విజిలెన్స్ కంపెనీ అకౌంట్ స్టేట్మెంట్ ఏంది, 8 కోట్లు వాళ్ళకి ఎట్లా వచ్చినాయి అని ఎలాంటి డీటెయిల్స్ అనేటివి ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఓన్లీ ఖాళీ ఫైనల్ రిపోర్ట్ డాక్యుమెంట్ మాత్రమే కోర్టులో ఫైల్ చేశారు. ఈరోజు ఇవన్నీ మేము రివైజ్ చేస్తూ డ్రాప్ చేస్తూ ఈరోజు మేము కోర్టు దృష్టికి తీసుకెళ్ళాం, కోర్టులో ఫైల్ చేశాము. అది చెక్ కోర్టు కూడా దాన్ని చెక్ చేసింది. పీపీ గారు ఈరోజు హాలిడే అంటే లీవ్లో ఉన్న సందర్భంగా November 29 case further hearing కోసం పెట్టడం జరిగింది.
దీనికోసం కోర్టులో కూడా కొట్లాడబోతున్నారు.
100% కొట్లాడతామని ఇంట్లో 45 lakhs అనేటివి 8 కోట్లు రిటర్న్ వచ్చినాయి తప్ప 45 lakhsకి ఇప్పటి వరకు లెక్కలు చూపలేదు వివేకానంద్ గారు. ఆ 45 lakhs ఎటు పోయినవి అనేది మేము కోర్టు ద్వారా వాళ్ళని క్వశ్చన్ చేయడం జరుగుతుందండి.
ఒకవేళ దీని తర్వాత మీరే ఒకవేళ బయటకు వచ్చినట్లయితే ఉప ఎన్నికలు తప్పమంటారా?
అంటే ఈ కేసులో మేము సక్సెస్ అవుతే మాత్రం 100% ఉప ఎన్నిక రావచ్చండి. ఎందుకంటే చట్టం మీద మాకు నమ్మకం ఉంది, సుమన్ గారికి నమ్మకం ఉంది. ఎందుకంటే ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చింది మామూలు సుమన్ గారు అప్పుడు ఎమ్మెల్యే, అదే వికాస్ రాజ్ గారు CEO, ఈడీ కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. అంటే ఇది జరిగేది నిజమే, దీని మీద మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అంటే ఈడీ చేసిందిగా తప్ప వికాస్ రాజు గారి ఫార్వర్డ్ చేసిన లెటర్ తప్ప. అంటే మీరు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్, పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా లేనప్పుడు ప్రభుత్వాలు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా నష్టపోయేది ఇన్వెస్టిగేషన్ ఆఫీసరే. నిజంగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ మీరు చేయలేరు కాబట్టి ఈరోజు మేము కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టులో మేము సక్సెస్ అయితే రేపటి రోజు ఇన్వెస్టిగేషన్ అధికారి మీద కూడా మేము మాలిషియస్ ప్రాసిక్యూషన్ కింద చార్జెస్ కింద కేసు ఫైల్ చేయాల్సిన అవకాశం కూడా ఉంటుంది.